కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణుడు అంటే దేవుడు మాత్రమే కాదు, హితుడు, స్నేహితుడు, గురు సమానుడు కూడా. అనాదిగా మనం వింటున్న మాట ఇది. అయితే ఆ కృష్ణ పరమాత్ముణ్ణి జగద్గురువు అని ఎందుకు పిలుస్తారో తెలుసా? మిగిలిన ఏ అవతారాల్లోనూ లేని రీతిలో రాముడు, కృష్ణుడి రూపాలను మాత్రమే పరిపూర్ణ అవతారాలు అని ఎందుకు చెబుతారు? అసలు కృష్ణతత్వం ఏం చెబుతోంది? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని శ్రీ శ్రీనివాస బంగారయ్య శర్మ, ఆర్ష విద్యా తపస్వి, ప్రముఖ ప్రవచనకర్త. బంగారయ్య శర్మ గారు, ద్వాపరయుగం చివర్లో శ్రీకృష్ణుడి జననం జరగటానికి కారణం ఏంటి? ఆయన 125 ఏళ్లు జీవించారు అంటారు. ఆయన మరణంతోనే దాదాపు యుగ సమాప్తి కూడా జరిగింది కదా. ఎందుకంత ఆలస్యంగా అవతార స్వీకరణ చేశారు?
అవును, కృష్ణయ్య దేనికోసం భూమి మీదకి వచ్చారు? పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సాధువులైనటువంటి వాళ్ళని సంరక్షించడానికి, దుర్మార్గులైనటువంటి వాళ్ళని శిక్షించడానికి ఆ స్వామి భూమి మీదకి రావడమైంది. ఇక చాలామంది రాక్షసులు కలియుగ ఆరంభము 4 లక్షల సంవత్సరాలు జరగకుండానే నాశనం చేయగలిగే వాళ్ళు ఈ ద్వాపరయుగ కలియుగ సంధిలో పుట్టారు. ఒక పక్క నుంచి జరాసంధుడు కొన్ని వందల అక్షౌహిణీల సైన్యాన్ని తీసుకొని వాణ్ణి వదిలిపెడితే వాళ్ళందరినీ సంహరించడం. ఇక పక్కన కౌరవులు మొత్తం 47,00,800 చిల్లర మంది యుద్ధంలో పాల్గొన్నారు, 18 అక్షౌహిణీల సైన్యం. ఈ ఇంతమందిని కలియుగం పాడైపోకుండా ఉండాలి అంటే, అది 4 లక్షల సంవత్సరాలు కావాలి అంటే ద్వాపరయుగ సంధిలో ఈ స్వామి వచ్చి ఈయన అవతారంతో కలి ఆరంభం కావాలి. కాబట్టి ఆయన వచ్చి దుష్ట శిక్షణ చేసి కలియుగం ఎక్కువ కాలం ఉండేట్టుగా అనుగ్రహించారు. లేకపోతే ఆ దుష్టబుద్ధి కలియుగంలో గనక వస్తే, స్వామి రాకుండా ఉంటే ఒక్క 100 సంవత్సరాల్లో అక్కడున్న బలాఢ్యులందరూ కలియుగం లేకుండా చేసేవారు. అందుకనే యదువంశాన్ని, ఒక పక్క నుంచి కురువంశాన్ని, ఇలా అన్నిటినీ సమూలంగా దూరం చేస్తూ దుష్ట శిక్షణ, శిష్ట సంరక్షణ. ఇక కలియుగానికి వచ్చే జనాలందరూ కూడా అలసులు, మందబుద్ధులు, చాలా దీర్ఘమైనటువంటి రోగాలతోటి బాధపడేటటువంటి వాళ్ళు, ఏమాత్రము శక్తి లేనటువంటి వాళ్ళు. వీళ్ళందరినీ ఉద్ధరించాలి అంటే వీళ్ళకి భగవద్గీతని, జీవన విధాన శయ్యని ఈ సమయంలో వచ్చి బోధ చేస్తేనే కుదురుతుంది.
ఎందుకు? వ్యాసుల వారు ఇదే సమయంలో ఆయన రావడం, విభజన ప్రక్రియ అంతా ఆయన పెట్టుకోవడం, అదేవిధంగా వేద విభజనతో పాటు అష్టాదశ పురాణాలని బ్రహ్మసూత్రాల్ని ఇవ్వడం, అప్పుడు పరమాత్మ కనిపించాలి. అందుకని ఆయన ఆ విధంగా ఒక 125 సంవత్సరాలు చివరలో ఆయన యొక్క అవతారాన్ని తీసుకొని ఉద్ధరించడం జరిగింది. దీని నిమిత్తం చివరి దశలో కలియుగం ఎక్కువ కాలం ఉండడం నిమిత్తం స్వామి వేయించేశారు.
Bangarayya Sharma గారు, కృష్ణం వందే జగద్గురు అని ఎందుకంటారు?
అయ్యా,
శ్రీకృష్ణ పరమాత్మను జగద్గురువుగా ఎవరు సంబోధించారు? ఎందుకలా పిలుస్తారు?
సృష్టి స్థితి లయ ఈ మూడిట్లో ఆయనే ఉన్నాడు. మళ్ళీ పూర్తి నిర్గుణ నిరాకారమైనటువంటి స్థితిలోనూ ఆయనే ఉన్నాడు. అటు పరమాత్మే ఇటు జగత్తుగా కనిపించే దాని మొత్తానికి కూడా గురువయ్యాడు అని జగద్గురువు అని సంబోధిస్తాము. ఈ జగద్గురువుగా భీష్ముడైతేనేంటి, ఉద్ధవుడైతేనేంటి, సాక్షాత్తు జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారైతేనేంటి, అందరూ కూడా, అర్జునుడైతేనేమిటి, జగద్గురువుగా వాళ్ళందరూ కూడా గుర్తించారు. ఎందుకు అంటే సర్వ ఉపనిషత్ సారాంశాన్ని మొత్తాన్ని, వేద వేదాంగ షడంగ ఉపనిషత్తులన్నిటినీ మొత్తాన్ని తీసుకొచ్చి సారభూతమైనటువంటి భగవద్గీతని అందించినటువంటి గురువు ఆయన. అందుకే జగత్తు మొత్తానికి ఆయన గురువు అయ్యాడు. అస్థి అనేదైనా అంటే దాంట్లో ఆయనే ఉంటాడు. అది పెరుగుతోంది అన్నప్పుడు ఆయనే ఉంటాడు. లయిస్తుంది అనే దాంట్లో కూడా ఆయనే. అందుకనే భాగవతంలో బ్రహ్మదేవుడు వచ్చి నన్ను మించిన సృష్టి చేసేవాడు లేడు అనుకున్నాడు. అహంకారంతో గోవుల్ని గోపబాలకుల్ని తీసుకెళ్తే అలాంటి గోవుల్నే సృష్టి చేశాడు, అలాంటి గోవుల్నే స్థితి చేశాడు. ఒక్కసారి బ్రహ్మదేవుడు తప్పు తెలుసుకొని తెచ్చివ్వగానే ఆ పిల్లలందరూ ఎప్పుడైతే వచ్చారో ఆ వెంటనే ఈయన చేసిన సృష్టి మొత్తం లయం చేసేశారు. అంటే సృష్టి స్థితి లయలు మూడు చేయగలిగిన వాడు, మూడిటి యందు ఆ లక్షణం ఉండి మూడిట్లో తానే ఉన్నాను అని చెప్పాడు. కాబట్టి ఆయన్ని జగద్గురువు అని పిలుస్తూ ఉంటారు. జగత్తులో ఉన్న ప్రతి అణువు ఆత్మస్వరూపమే అని చెప్పిన మహానుభావుడు కాబట్టి ఈ జగత్తుని మనకి చూపించాడు కాబట్టి ఆయన జగద్గురువు.
Bangarayya Sharma గారు, భగవద్గీత అనేది ద్వాపరయుగంలో కురుక్షేత్ర మహాసంగ్రామం ప్రారంభ సమయంలో నిస్పృహకు లోనైన అర్జునుణ్ణి కార్యోన్ముఖుణ్ణి చేయటం కోసం కృష్ణ పరమాత్మ గీతా బోధన చేశారు. కలియుగంలో ఇప్పుడు దాని అవసరం ఏంటి?
చక్కటి ప్రశ్న అండి.
అసలు ఆయన చెప్పిందే ఈ భగవద్గీత అంతా కలియుగం కోసం. ఈ బుద్ధి చాలా పల్చనైపోయి చాలా బలహీనతలకు లోబడి ప్రతి చిన్నదానికి కంగారు పడిపోయి ఇంత చిన్న విషయం కనిపిస్తే చాలు దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు. బస్టాప్లో నిల్చున్నవాడు 5 నిమిషాలు బస్సు ఆలస్యంగా వస్తే ఓ దేవుడు పరీక్షిస్తున్నాడు అనేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి రోజుల్లో నీ బుద్ధిని పరిపక్వత చేసుకొని ఏ స్థితి నీ ముందు వచ్చినా భీతి చెందకుండా ధైర్యంగా ఎలా ఉండాలి, మనస్సుని నియంత్రణ ఎలా చేసుకోవాలి, ఈ అంశాలన్నీ కూడా మనకి విషాదం వచ్చినప్పుడు ఎలా ఉండాలి. ఇప్పుడు నాయన శీతము ఉష్ణము రెండు ఉన్నాయి, ఈ రెండు స్థితుల్లో మనస్సును ఎట్లా నిలబెట్టుకోవాలి? లేదు ఒకప్పుడు రాగం వస్తుంది మనకి, అతి ప్రేమతోటి చచ్చిపోతారు చాలామంది, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా బలహీనులు అవుతారు. అతి ద్వేషముతోటి చాలా ఎక్కడ లేనటువంటి కోపం, పక్కవాడేదో అన్నాడు అనే అవమానం, పక్కవాడు నన్ను పొగిడాడు అనే ఆనందం, ఇలాంటి స్థితులన్నిట్లో సమంగా నీ బుద్ధినుంచుకో, అనవసరంగా ఎగిరెగిరి పడుక్కో, అనవసరంగా అధఃపాతాళానికి వెళ్ళకు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చాలా చక్కగా చెప్తారు, మనిషి యొక్క మనస్సుని ఎలా నియంత్రించుకోవాలి అనేది భగవద్గీత చదవని వాడికి ఇవాళ మీరు ప్రపంచంలో ఏ గ్రంథం తీసుకున్నా, ఏ పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్ తీసుకున్నా, ఆ అన్ని పుస్తకాల్లో భగవద్గీతలో లేని ఒక్క అక్షరాన్ని, ఒక్క అర్థాన్ని మనం చూపించలేము. సమగ్రమైనటువంటి మానసిక శాస్త్రాన్ని ఆ స్వామి మనకు అందించి, నీ మనస్సుతో నాయన నువ్వు పరమాత్మవి కావచ్చు, లేదు ఇదే మనస్సుతో పతితుడివి కావచ్చు అని ఈరోజు ఈ కాలం ఉన్న వాళ్ళకి. అందుకనే శంకరాచార్యుల వారు భగవద్గీత కించిదధీత, కొంచెమైనా భగవద్గీత చదవండి అయ్యా, తరిస్తారు మీరు అని చెప్పారు. కాబట్టి భగవద్గీత అనేటటువంటిది ఆ రోజు అర్జునుడికి ఉపయోగపడ్డదానికంటే కూడా కొన్ని లక్షల రెట్లు ఇవాళ ఉన్నటువంటి ఈ భూమి మీద ప్రజానీకానికి అవసరము. ఐన్స్టీన్ లాంటి వాళ్ళు కూడా భగవద్గీతను చదివి ప్రేరణ పొందామని చెప్పారు. కాబట్టి అంతటి మహత్ గ్రంథం ఇది.
Bangarayya Sharma గారు, శ్రీకృష్ణుడి జీవితం నుంచి మనం అందరం కూడా ఏం నేర్చుకోవాలి? ఈ కలియుగంలో కలిదోషాల నుంచి తప్పించుకోవాలంటే మీరిచ్చే సూచనలు ఏంటి?
బాల్యం నుంచి ఆయన చేసేటటువంటి ఒక్కొక్క లీల మనకు ఒక్కొక్క విషయాన్ని తెలియపరుస్తూ ఉంటుంది. నీకెవరైనా కొంచెం చేశారా? రామావతారంలో వానరాలు ఆయనకి సహాయం చేశాయని, కృష్ణావతారంలో ఆయన వెన్న గోపబాలకులతో పాటు వానరాలకు కూడా పెడుతూ ఉండేవాడు.
అంటే ఎప్పుడైనా సరే నీకు కొంచెం చేసినా వాళ్ళకి నువ్వు ఎలా చెయ్యాలి. ఇక కలిబాధల నుంచి మనం బయటికి రావాలి అంటే కలౌ నామ సంకీర్తనం. ఈ కలియుగంలో చక్కగా మనం రామ నృసింహ అంటూ మనం తలుచుకుంటూ ఆ స్వామిని నిరంతరం ప్రార్థన చేస్తూ త్యాగరాయస్వామి వారు చెప్పినట్టు స్మరణము మరవకురా నామస్మరణము మరవకురా భగవన్నామస్మరణము మరవకురా. మొత్తం భగవద్గీత సారాంశం ఏమిటి అంటే కర్మ అనేటటువంటిది మిథ్య. ఎప్పుడు కర్మ ఏదో జరుగుతున్నట్టు నీకు కనిపిస్తుంది, జరుగుతున్న కర్మలో ఉన్న పరమాత్మని నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావో ఫలం మీదకి నువ్వు దృష్టి పెట్టకుండా కర్మనాచరణ కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కథాచన అని స్వామి చెప్పినటువంటి మాట యొక్క అర్థము మనం నేర్చుకొని ముందరికి వెళ్ళాలి కృష్ణావతారం నుంచి. ఇంకా గొప్ప విషయం ఆయన జీవితంలో మనకి నేర్చుకోవాల్సింది రెండు వదిలిపెట్టమంటాడు. అహం, ఈ అహం అనేది అయితే నా స్వరూపంగా చూడండి, ఆత్మస్వరూపంగా. నీదనుకుంటున్నావా వదిలేసాయి, అది అబద్ధం. కాబట్టి కర్మ అనేటటువంటిది తాత్కాలికంగా సత్యంగా గోచరిస్తుంది, కానీ ఆ కర్మల వల్ల నేను నీకు దొరకను. కానీ కర్మల వల్ల నీకు చిత్తశుద్ధి వస్తుంది, ఆ చిత్తశుద్ధి వల్ల నేను నీ హృదయంలో కూర్చుంటాను. నీ హృదయంలో కూర్చోవడానికి యోగ్యమైన సత్కర్మల్ని నువ్వు ఆచరించు అని చెబుతూ అంతకంటే ఓ మెట్టు పైకి వేయమని చెప్తారు కృష్ణయ్య. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మాశుచ. నువ్వు అన్ని ధర్మాలని లెక్క చేయకు, మొత్తం పక్కన పెట్టు, నన్నొక్కడనే శరణుజొచ్చు. ఎందుకు? ప్రతి ధర్మములో ప్రతి కర్మలో నేను తప్ప ఇంకోటి ఉండే అవకాశం లేదు, విశ్వమంతా నేను నిండి ఉన్నా. అందుకనే విష్ణు సహస్రనామాల్లో భీష్ముల వారు మొట్టమొదటి శబ్దమే విశ్వం అని మొదలు పెడతారు. విశ్వం అర్థమైతే ఇంకేముందండి. కాబట్టి విశ్వం అంటే పరమాత్మ అంతటా ఉన్నాడు. అజ్ఞానవశాన నువ్వు దేన్ని దేన్ని చూస్తున్నావో అవన్నీ పరిత్యజించు, అవన్నీ ధర్మాలే. ఆ చూసే అన్నిట్లో ఎలా పరిత్యజించాలి? ఉన్నది పరమాత్మే, ఇంకేం లేదు అని నువ్వెప్పుడు పరిత్యజిస్తావో, ఎప్పుడు దుష్ట శిక్షణ, తప్పుకి భయపడకుండా ప్రాణానికి లెక్క చేయకుండా ధైర్యంగా నిల్చో అనేది ఆయన సందేశం. భయం ఎప్పుడూ పనికిరాదు, నిర్భయంగా జీవించు, తప్పు చేయకు అని ప్రతి విషయాన్ని కూలంకషంగా కృష్ణ పరమాత్మ చెప్పినంత గొప్పగా ఎవరు చెప్పలేదు. ఆ కృష్ణ పరమాత్మని ధ్యానం చేసి ఆయన్ని తలుచుకుంటే ఎప్పుడూ ఆయనే మన మనస్సులో ఉండాలి. నువ్వు రాగంతో ఆయన్ని తలుచుకో, బంధుత్వంతో ఆయన్ని తలుచుకో, క్రోధం ద్వేషంతో తలుచుకో, లేదు విరహంతో తలుచుకో, నువ్వు ఏ విధంగా తలుచుకున్నా ఆయన నిన్ను అనుగ్రహిస్తాడు. ఇదే కృష్ణ పరమాత్మ యొక్క జీవితంలో నుంచి మనం తెలుసుకోవాల్సింది.
ఓకే గురుగారు,
ఎప్పుడూ ఆయన చుట్టే మనం తిరుగుతూ ఉండాలి.
చాలా సుస్పష్టంగా మా ప్రేక్షకులకు వివరించారు బంగారయ్య శర్మ గారు.